హై వ్యూవర్స్, చూడండి మన సమాజం ఎంత దరిద్రంగా ఉందో. వీళ్ళు పెద్ద మనుషులట. నిజంగా వీళ్ళని పెద్ద మనుషులు అనే వాళ్ళని కొట్టాలి ముందు. పదో తరగతి అమ్మాయి పరీక్ష రాయటానికి స్కూల్కి వెళ్ళాను. మొన్న జరిగింది ఇదంతా కూడా పద్దెనిమిదో తారీఖున, ఓకేనా? మన తెలంగాణలో భద్రాద్రి కొత్తగూడెంలో సుజాతనగర్ మండలం, ఓకే, ఇంకా ఊరి పేరు వద్దులే కానీ ఆ అమ్మాయి పదో తరగతి పరీక్షలు రాయాలి, స్కూల్కి వెళ్ళింది. పద్దెనిమిదో తారీఖున ఎగ్జామ్ రాస్తుండగా కళ్ళు తిరిగి పడిపోయింది. ఏమైంది ఏంటని చెప్పేసి ఇమీడియట్గా ఆసుపత్రికి తీసుకెళ్లారు. వాళ్ళు చెక్ చేసి ప్రెగ్నెంట్ అన్నారు. పసిపిల్ల ప్రెగ్నెంట్ ఏంట్రా బాబు అని వాళ్ళు షాకు. సరే ఎగ్జామ్ అయిపోయింది, మళ్ళీ తీసుకొచ్చారు, ఎగ్జామ్ రాసేసింది, ఇంటికి వెళ్ళారు. వాళ్ళ పేరెంట్స్ చెప్పారు ఏమైంది ఏంటి ప్రెగ్నెంట్ ఏంటంటే అప్పుడు చెప్పాం. ఇంకో స్టూడెంట్ అట, వాడు పిల్లడే బచ్చాగాడే, అదే ఊరిలో ఉంటాడు, వాడు వల్లే నాకు ఇది అని చెప్పేసాను. విచారణ చేస్తే నిజమే అని చెప్పి తెలిసింది, వాడు ఒప్పుకున్నాడు. దానిని ఊరు పంచాయతీ పెద్దలు ఏం చేశారు తెలుసా? రేయ్ పిల్లముండా కొడక, ఏంట్రా చదువుకునే వయసులో తప్పు కాదా ఇదంతా? ఆ తప్పే. సరే ఇంకేం చేస్తాం, ఇద్దరు పిల్లలే, రేయ్ రెండు లక్షలు ఇచ్చేసండి ఆ పిల్లల కుటుంబానికి, మా కేసు వేసాడంటే ఏం వద్దు ఇంకా ఇక్కడ అయిపోయింది ఇంక అంతే అని చెప్పి తీర్పు ఇచ్చేశారు. అయిపోయింది. ఇది ఆ నోట ఈ నోట ఐసిడిఎస్ అధికారికి తెలిసింది, ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ అధికారులు నాకు తెలిసి సిస్టమ్. సో వారికి తెలిసింది. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి తెలిసింది ఏంటి, నిజమని చెప్పి తెలిసింది. Then పోలీసులకి అప్రోచ్ అయినా పోలీసులు వచ్చారు. ఏం జరిగింది ఏంటి జరిగింది మొత్తం తెలిసింది. ఆ పిల్లోడి మీద పోక్సో యాక్ట్ కింద కేసు పెట్టారు. బట్ పంచాయతీ పెద్దలను వదిలేశారు. నేను పంచాయతీ పెద్దల మీద కూడా కేసు పెట్టాలని నేను అంట, మీరేమంటారు? అదొక తీర్పా? పిల్లలు చేసే పనికి మన చెత్త పనులకి ఇద్దరు ఇష్టపడి చేసుకున్నా బలయ్యేది మగోడే. అండ్ ఇక్కడ ఆడపిల్ల ప్రెగ్నెంట్ అయింది అంటే ఆ పిల్ల జీవితం కూడా అంతే. చూడండి అసలు ఇళ్లల్లో ఉన్నటువంటి పిల్లలు ఏం చేస్తున్నారో తెలియక పెద్దోళ్ళు ఉన్నారా? ఆ పెద్దోళ్ళు పీకేది ఏం లేదులే మనకు నచ్చినట్టు ఉండొచ్చు పిల్లలు అనుకుంటున్నారా? లేదంటే మంచి చెడు చెప్పాల్సినటువంటి తీర్పు చెప్పినటువంటి ఊరి పెద్దలు వచ్చేసి ఇక్కడతో అయిపోయిందిరా డబ్బులు ఇచ్చేసాడని చెప్పి సెటిల్మెంటా? ఏంటి అసలు ఇదంతా? మీ పిల్లల విషయంలో కావచ్చు, మీకు తెలిసిన వారి విషయంలో కావచ్చు, దయచేసి ఎలా ఎదగాలి, ఎలా చదువుకోవాలి, సొసైటీ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి ఏంటి ఫస్ట్ అవి తెలుసుకొని ఆ రకం ఉండేలాగా చూసుకోండి, ఉండండి.